మా ఇక్కడ ఏంటి లైటింగ్ చాలా బాగుంది. ఏదో పెద్ద తాజ్ మహల్ సెట్ లాగా వేసారు అనమాట. రిక్షా లాగా ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తున్నారు. మనం ఇక్కడ కూర్చుందాం. నేను ఇప్పుడు లండన్ లో ఉన్నాను. బాగుంది కదా? చూసారా ట్రీ చూడండి ఎలా డెకరేట్ చేశారు. చాలా కోటింగ్ అనమాట, సిమెంట్ కోట్ ఏ ఒక్క ఐటమ్ కూడా ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు. బయట ఐదు రూపాయల వస్తువు కూడా వీళ్ళు ముప్పై రూపాయలు చేస్తున్నారు. హాయ్ అండి, hello, welcome my channel. So ఎక్కడున్నామో చూసుకోండి. సో ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ అవుతుంది అనమాట వైజాగ్లో. సో చూడండి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో గైస్ లోపలికి వెళ్దాం రండి. సో అదిగోండి టికెట్ కౌంటర్ అక్కడ ఉంది. సో ఇది వచ్చేసి London City exibition అంట. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది. టికెట్ కౌంటర్ మనమైతే టికెట్ తీసుకుందాం ఫస్ట్. టికెట్ తీసుకున్నాక లోపలికి వెళ్దాం. ఓకే
ఫ్రెండ్స్, లొకేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నిజం చెప్పాలంటే ఈ లైటింగ్ సెట్టింగ్స్ అంతా కూడాను సో బ్యూటిఫుల్ అనమాట. ఎవరైనా మ్యారేజెస్కి వాటికి ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటే బాగుంటుంది.
అయిపోయిందా? సో గైస్ లోపలికి వెళ్దాము. మా ఇక్కడ ఏంటి లైటింగ్ చాలా బాగుంది. ఏదో పెద్ద తాజ్ మహల్ సెట్ లాగా వేసారు అనమాట. సో ఈ సెట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. London City exibition అన్నారు కదా, అందుకని ఇది మీరు నాకు తెలిసి లండన్లో ఇటువంటి ఇది బ్రిడ్జ్ ఉండొచ్చు. చాలా బాగుంది సెట్. సెట్ చూడండి. సో గైస్ చూపిస్తా చూడండి.
సో స్టార్టింగ్లో అయితే ఇలా ఒక బ్రిడ్జ్ లాగా కట్టారు. ఇదైతే చాలా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో లో ఎంట్రీ ఇలాగ ఇచ్చారు ఈ బ్రిడ్జ్ నుంచి లోపలికి. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాము.
సో గైస్ చూడండి లోపల భలే సెట్ ఉంది కదా. సో రండి లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్దాం. సో పిల్లలకి అయితే ఇక్కడ తీసుకొస్తే మస్తు ఖుషి అయిపోతారు, సమ్మర్ కాబట్టి. చాలా మంది చాలా ఫొటోస్ అవి తీసుకుంటున్నారు, మనం కూడా తీసుకుందాం.
వావ్, చూడండి ఎంట్రీలోనే సూపర్ లొకేషన్ ఉంది.
సో గైస్ చూస్తున్నారు కదా, ఇది ఒక స్ట్రీట్ అన్నమాట. అంటే లండన్ లో London City అన్నారు కదా, లండన్ సిటీలో స్ట్రీట్ లాగా ఇది ఏర్పాటు చేశారు. లోపల ఏం ఉండదండి, ఇది బయటికి అట్ట మొక్కలు ఇలా సెట్ చేసి ఉన్నారనమాట. సో ఇది చూడండి, ఇక్కడ మీకు ఇది ఒక కేఫ్ లాగా ఉందన్నమాట. అలాగే ఎదురుగా ఉంది చూడండి లైబ్రరీ, లైబ్రరీ అండ్ స్టార్ బక్స్, ఇంకా కాలేజ్, అక్కడ కాలేజ్ ఉంది. సో అలాగా స్ట్రీట్ లాగా అది హబ్ కాఫీ కేఫ్, కేఫ్ కూడా పెట్టున్నారు. సో ఒక స్ట్రీట్ లో ఎలాంటిది ఇంకోటి రోడ్డు కూడా ఏర్పాటు చేశారనమాట. సో ఒక స్ట్రీట్ ఎలా ఉంటుందో అలాగా చేశారు. చాలా బాగుంది నిజంగా. ఇక్కడికి వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఫొటోస్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఫుల్ ఇక్కడ తీసుకోవచ్చు.
గాయ్ స్ట్రీట్ చూడండి, చాలా బాగుంది. సో అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు. మనం కూడా ఒక రౌండ్ వేద్దాం పదండి.
డాన్స్ వచ్చా నీకు? డాన్స్ డాన్స్ వచ్చా? జై చూడండి బాబు ఫోటో తీసుకుంటున్నాడు. ఫోటో. నీ పేరేంటమ్మా? అన్న. ఏం క్లాస్ చదువుతున్నావు? ఇదేంటి స్ట్రీట్? ఇదేంటిది exhibition? London city street. Bye bye అన్న, సెకండ్ అమ్మా. Thank you. So చూడండి, సో ఇది కేఫ్ హబ్ అన్నమాట. అండ్ ఇక్కడ మీకు ఒకటి ఇది మీరు ఇక్కడ చూడొచ్చు, లండన్ సిటీలో ఇది మీరు చూసుండొచ్చు. ఇది కూడా పెట్టున్నారు ఇక్కడ, భలే ఉందన్నమాట. ఇదంతా కూడా చూడండి అక్కడ ఏంటో తెలీదు, కానీ మేబీ లండన్లో ఉంటుంది అనుకుంటా, ఆ సిటీలో ఉన్న ఇది అనమాట. సో ఇంకా ముందుకు వెళ్దాము, ఇంకా చాలా ఉన్నాయి. గైస్ చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ చూడండి ఎలా అరేంజ్ చేశారు. ఇదంతా కూడాను చాలా బాగుంది. అసలు ఈ ఏరియా చూస్తే డ్రెస్సులు ఆడుకోవడానికి భలే ఉంటుంది. అండ్ ఫొటోస్ కి సూపర్ ఉంటుంది. అండ్ నేను చూపిస్తున్నాను చూడండి కూడా ఈ ఏరియా అంతా కూడా లైటింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్ తోని అట్టలతోని ఇలా చూస్తున్నారు చూడండి. ఇది రిక్షా లాగా ఫ్లవర్స్ తోని డెకరేట్ చేస్తున్నారు రిక్షా. బుక్ షాప్ ఇక్కడ ఉంది, బుక్ షాప్ చాలా బాగుంది. స్ట్రీట్ లాగా రోడ్ లాగా అంతా కూడాను. అసలు అక్కడ చూడండి, టీ షాప్ అంట. టీ షాప్ అది మీకు కనిపిస్తుందా లేదా టీ షాప్? సో నేను ఇలా లొకేషన్ అంతా చూపిస్తున్నాను. సో ఇది చూడండి రెస్టారెంట్ అంట, రెస్టారెంట్ ఎక్సలెంట్ ఉంది అసలు. మనం ఇక్కడ కూర్చుందాం. నైస్ కదా, ఎక్సలెంట్. నేను ఇప్పుడు లండన్ లో ఉన్నాను, బాగుంది కదా. సో గైస్ ఇవి ఇక్కడ ఏరియా అయితే చాలా బాగుంది. ఇది వైజాగ్ లో ఉన్న, గాజువాక లో ఉన్న. సో ఎవరైనా విజిట్ చేయొచ్చు. టికెట్ వచ్చేసి రేట్ చెప్పలేదు కదా, టికెట్ రేట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అయింది ఒక పర్సన్ కి. హ్యాపీగా పిల్లల్ని తీసుకొని హ్యాపీగా లోపలికి తీసుకొస్తే వాళ్ళు హ్యాపీగా ఇదంతా చక్కగా చూసుకుంటారు, వాళ్ళకి తెలుస్తుంది అండ్ ఆడుకుంటారు కూడాను. ఇక్కడ టీ టీ షాప్, రెస్టారెంట్ అంటే లండన్ సిటీలో ఎలా ఉంటుందో అలాంటి ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. ఇంకా గేమ్స్ కూడా ఉన్నాయి బయట చూస్తున్నారు కదా, జెయింట్ వీళ్ళు ఇంకేవి ఉన్నాయి గేమ్స్ పిల్లలకి. సో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. ఇలాంటి చూపించాలండి పిల్లలకి. సమ్మర్ లోన ఇంట్లో కూర్చోబెట్టేసి కొంచెం వాళ్ళకి పిచ్చెక్కుద్ది. ఇలాంటి ఏరియాస్ చూపించారు అనుకోండి ఇంకా హ్యాపీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకు కూడా కొంచెం కొన్ని విషయాలు తెలుస్తాయి ఇంట్లో అలా పెట్టేయకుండా. అప్పుడప్పుడు తిరగాలండి బయట, ఇంట్లో అలా కూర్చోకూడదు మనం కూడా.
సో చూస్తున్నారు కదా, నాకు పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. మెయిన్ అట్రాక్టెడ్ ప్లేస్ ఏంటంటే పెయింటింగ్స్ చాలా బాగున్నాయి. ఇది పిజ్జా అండ్ కేఫ్ అంట. ఇక్కడ పిజ్జా కేఫ్ ఉంది. సో పిజ్జా కేక్ కేఫ్ ఎక్కువ ఉన్నాయి అండ్ రెస్టారెంట్స్. ఇది స్టోర్, సూపర్ స్టోర్ చూస్తున్నారు కదా, అంటే సైడ్ లండన్ లో సూపర్ స్టోర్ అన్నమాట. ఇలా ఉంటది అన్నమాట. ఇదంతా ఏంటంటే లండన్ సిటీలో ఎలా ఉంటుందో మనకు ఒక ఐడియా కోసం ఇలా పెట్టారు. ఫ్లవర్స్, ఈ చెట్టు చూడండి ఒకసారి, ట్రీ చూసారా? ట్రీ చూడండి ఎలా డెకరేట్ చేశారు, చాలా న్యాచురల్ గా ఉంది. కోటింగ్ అన్నమాట, సిమెంట్ కోట్. నైస్ గైస్. ఇప్పుడు మన లేడీస్ కి నచ్చిన ఐటమ్. సో ఇక్కడ బోల్డ్ అని ఉన్నాయన్నమాట. సో బొమ్మలు, క్లిప్పులు, ఒకటి బాబు చాలా ఉన్నాయి ఐటమ్స్. సో మొత్తం షాపింగ్ అంతా ఉంది ఇక్కడ. పదండి ఒకసారి వెళ్ళి ఒక లుక్ వేసుకుందాం. బాగుంది, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలకి బొమ్మలే బొమ్మలు, చాలా బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ ఎంత బాగుందండి అసలు. అంట. ఏ ఒక్క ఐటమ్ కూడా ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు. బయట ఐదు రూపాయల వస్తువు కూడా వీళ్ళు ముప్పై రూపాయలు చేస్తున్నారు. వస్తే చూడడానికి తప్ప. సో చూడండి చాలా బాగుంది. అంతే. వా వా వా. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ.
సో గాయస్, ఇక్కడైతే స్టిక్కర్స్, క్లిప్పులు చాలా ఉన్నాయి, ఒకటి కాదు, మొత్తం షాపింగ్ అంతా ఉంది. అసలు అన్నీ కూడాను చాలా కాస్ట్ అండి, ఎందుకంటే ఇలాంటి ఎగ్జిబిషన్స్లో కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి కాదు లేడీస్ వేర్ అన్నీ ఉన్నాయన్నమాట. అలాగే పిల్లలకి బొమ్మలు, ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి.
సో ఇక్కడ ఏరియాస్ అన్ని చాలా బాగుందన్నమాట. సో ఎగ్జిబిషన్కి అయితే ఎవరైనా రావచ్చు, పిల్లల్ని పట్టుకొని పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో గైస్ చూసారు కదా మొత్తం చూడండి, జైంట్ వీల్, జైంట్ వీల్ చూడండి తిరుగుతుంది అలాగా. జైంట్ వీల్ చాలా బాగుంది, కానీ ఎప్పుడు ఎక్కలేదు నేను, ఎక్కడ కూడా. సో గాయస్ చూసారు కదా వీడియో, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి, అయితే కంప్లీట్ చూడండి, చాలా బాగుంటది. సో ఈ ఏరియాకు పిల్లల్ని తీసుకొచ్చిన పెద్దవాళ్ళు వచ్చినా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ లండన్ స్ట్రీట్ ఉంది, ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా ఒక వన్ అవర్ చక్కగా లోపల ఎంజాయ్ చేయొచ్చు. వీడియో అయితే అయిపోయింది. సో వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్.